నందమూరి బాలకృష్ణ గారికి ఎఫైర్స్ ఉన్నాయని మీకు తెలుసా? రాధికా ఆప్టే, శ్రియా శరణ్ అప్పట్లో 90స్లో విజయశాంతి గారితో పెళ్లి దాకా తన భార్యకి విడాకులు ఇచ్చి మరీ విజయశాంతిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. రామారావు గారు జోక్యం చేసుకుని బాలకృష్ణని తిట్టి విజయశాంతిని కూడా తిట్టి ఇద్దరికి బ్రేకప్ చెప్పించాడు. లేకుంటే మోక్షజ్ఞ విజయశాంతికి పుట్టేవాడు. అది కట్ చేస్తే మళ్ళీ ప్రేమల జోలికి వెళ్ళాడో లేదో తెలియదు కానీ భలేవాడి బాసు సినిమాలో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్తో మిస్బిహేవ్ చేశాడు అని ఒక రూమర్ కూడా స్ప్రెడ్ అయింది. ఆవిడే చెప్పింది, నా రూమ్లోకి వచ్చాడు, హోటల్ రూమ్లో షూటింగ్ లేనప్పుడు నా రూమ్లోకి వచ్చి తలుపులేశాడు, ఎక్కడెక్కడో చెయ్యేశాడు అని చెప్పింది. మరి ఆ రోజు ఎందుకు చెప్పలేదు? ఆ పనికి మాలిన గింజ చెప్పలేదు. ఇదంతా ఒక రాజకీయ నేపథ్యము, చివర్లో చెప్తా. భలేవాడు బాసు టైంలో అలా చేశాడు అని ఆ క్యారెక్టర్ ఆర్టిస్టు ఆరోపించింది. కట్ చేస్తే చెన్నకేశవరెడ్డి సినిమాలో ఆ హీరోయిన్తో ఓ 3 నెలలు బెడ్ షేర్ చేసుకున్నాడు అని ఒక రూమర్ స్ప్రెడ్ అయింది. కట్ చేస్తే రాధిక ఆప్టేతో కూడా దాదాపుగా 2 years dating చేశాడు. తనకి అవకాశం ఇచ్చినందుకు తనతో ఫ్రెండ్లీగా అది అలా అలా అని స్ప్రెడ్ చేశారు. మొదటిది మాత్రమే కరెక్ట్. ఏది 90స్లో విజయశాంతితో ఫ్రెండ్షిప్పు, కట్ చేస్తే ప్రేమ, కట్ చేస్తే పెళ్లి దాకా, కట్ చేస్తే బ్రేకప్, ఇది మాత్రమే పచ్చి నిజం. ఈ మిగతావన్నీ రూమర్స్ మాత్రమే. శ్రీయ, రాధికా ఆప్టే, భలేవాడి బాసు సినిమాలో షూటింగ్లో జరిగింది, డోర్ వేసుకోవడం, ఇదంతా వైసీపీ వాళ్ళు మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎలక్షన్ల ముందు మాత్రమే ఇవి ఎందుకు బయటకు వచ్చాయంటే బురద జల్లే ప్రయత్నం చేశారు బాలకృష్ణ గారి మీద. నిజానికి ఈ ఆరోపణలన్నీ ఏవి నిజం కాదు. బాలకృష్ణ గారు అక్కడక్కడ బోల్డ్గా మాట్లాడతారు, అది మాత్రం నిజమే. అమ్మాయి కనపడితే కడుపైనా చేయాలి అది ఇది ఏదైనా మాట్లాడతారు, అది వరకైతే నిజమే. కానీ ఆయనకి ఉన్న ఎఫైర్స్ మాత్రం అబద్ధాలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.